నేను డాబా మీదకి వచ్చానండి. ఇదిగో జామ మొక్క అండి, దాని మట్టుకు అదే లేచింది చూడండి. తోటకూర మొక్కలు చూడండి, చిన్న చిన్న తోటకూర మొక్కలు. మేము వేయలేదండి విత్తనాలు, అవే వచ్చే. జామ మొక్క చూడండి ఎంత బాగుంది. జామ మొక్క చిన్న దిందలోనే వచ్చింది, పక్కన వచ్చింది అనమాట. చూపిస్తాను చూడండి. ఈ పక్కన ఇక్కడ వచ్చింది, ఇక్కడ వస్తే ఈ చివరన వచ్చింది, చివరన వచ్చింది కదా అని చెప్పేసి తీసేసి నేను సెంటర్లో వేసానండి. మొన్న వారం అవుతుంది. ఇదిగోండి జామ మొక్క చూడండి, మంచి ముద్ద మందారం చూపిస్తాను మీకు రండి. మంచి ముద్ద మందారం. ఇది మందార చెట్టు కదండి, ఆ పక్కది వదలండి. ఆ పక్కది కూడా ఈ మందార కొమ్మేను ఇది కూడాను. కానీ ఇలాంటి మందార ఎప్పుడైనా చూసారు? ఇదిగోండి గోళాలు వేసానండి మందార మొక్క. ఇది ఈ కొమ్మ కూడా మందారదే. ఇలా రండి చూపిస్తాను మీకు. ఎంత బాగుంది చూడండి. పువ్వు వచ్చింది, ఒక మొగ్గ వచ్చింది, ఎంత బాగుందో చూపిస్తాను ఉండండి. చూడండి సౌండ్లు వినిపిస్తున్నాయి ఇక్కడ, ఇక్కడ కూడా సౌండ్లే. ఇరవై నాలుగు గంటలు డాబా మీద సౌండ్లతో ఉంటుంది. చూసారా ఫ్లవరు? ఉండండి పట్టుకొని చూపిస్తాను మీకు. ఇలాగా ముద్ద మందారం పాట ఉంది కదండి, అలాగుంది కదా. మంచి పండు మిరపకాయ కలర్ అండి ఈ ఈ ముద్ద మందారం. నాకు చాలా ఇష్టంగా ఉందండి ఈ మందార పువ్వు. కొయ్యాలా కొయ్యకూడదు అన్నట్టుగా కోసి దేవుడికి పెట్టుకుంటాను, వెంకటేశ్వర స్వామికి అండి నేను. చూడండి ఎంత బాగుంది కదా. ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గ వస్తుంది, ఇంకా చూపిస్తాను ఉండండి. ఇదిగోండి మొగ్గ వస్తుంది, ఏదో చిన్నది ఇంట్లో పట్టిందండి, చిన్నది ఇప్పుడే పట్టిందిలేండి. కానీ మాత్రం మందార పువ్వు మాత్రం సూపర్ అండి. చూడండి బాగుంది కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. రెడ్ కలర్ అండి మందార పువ్వు, చాలా రెడ్ కలర్ అండి. మీరు చూస్తారని నేను తీసాను. కట్ చేద్దామండి. ఇదిగోండి కప్పు తెచ్చాను, కొద్దిగా మొరం ఉంది, తర్వాత కొద్దిగా కట్ చేసి మీకు చూపిస్తానండి అండి. ఇదిగోండి కట్ చేస్తాను, చూసారా ఎంత బాగుంది చూడండి, బాగుంది కదా. ఇదిగోండి కప్పు తెచ్చుకున్నానండి, ఈ కప్పులు వేసుకున్నాను చూడండి. కత్తిరి కూడా ఇదిగోండి, కట్ చేయనని కత్తిరి కూడా తెచ్చుకున్నాను. చూసారా బాగుంది కదా. కొంచెం మొరం ఉంది, కట్ చేద్దాం రండి. రండి చూపిస్తాను. మొరం కూడా చిగురులు వచ్చిందండి. మొన్న బాగాలేదు బాగాలేదు అని అన్నాను కదా, కొంచెం పర్వాలేదండి. ఇదిగోండి మొత్తం కొంచెం కొంచెం చిగురులు వచ్చాయి. అలా కొంచెం ఏమో ఏటైపోద్దో అనుకున్నాను కానీ బాగానే కొంచెం కొంచెం చిగురులు వచ్చాయి. కొంచెం మల్లెపూలు ఉన్నాయి నా దగ్గర, ఆ మల్లెపూలుని మొరం కట్ చేసుకొని కట్టుకొని రేపు ఎప్పుడో రేపో ఎల్లుండో పెట్టుకుంటాను. రేపు ఉదయమో రేపు సాయంకాలం ఎప్పుడు వీలైతే అప్పుడు పెట్టుకుంటానండి. కట్ చేస్తాను మొరం కొద్దిగా. మంచి స్మెల్ వస్తుందండి మొరము. చూడండి ఎంత బాగుందో, తాజాగా ఉంది మొరం.
ఇదిగోండి కట్ చేశాను. వాము మొక్క చూడండి ఎంత బాగుంది. వాము బజ్జీ ఏదో ఒక రోజు వెయ్యాలండి. వాము మొక్క ఎక్కువగానే ఉంది. ఇదిగోండి ఇది కట్ చేశాను. మందార పువ్వు దేవుడికి పెట్టుకుంటాను. ఈ మొరమైతే మల్లె మొగ్గలు ఉన్నాయి, కట్టుకుంటానండి. మల్లె మొగ్గలు కొనుక్కున్నాను నేను, మల్లె మొగ్గలు ఉన్నాయి. ఈ మందార పువ్వు మాత్రం వెంకటేశ్వర స్వామికి పెడతాను. ఫ్రూట్ తీసుకున్నానండి. ఇది నేను జ్యూస్ చేయనండి, బాగుంది. ఎందుకంటే ఇది రెండు రెండు అయితే యాభై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ఒక్కొక్కటి. ఒకటైతే రెండు అయితే యాభై రూపాయలకి ఇచ్చారండి, ఒకటి ఇరవై ఐదు రూపాయలు. నేను ఒకటి తీసుకున్నాను, సరిపోతుంది. జ్యూస్ చేయనండి, ముక్కలు కట్ చేసి తింటాము. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. జ్యూస్ అనేది చేయను, చాలాసార్లు చేస్తాను జ్యూసు. చూడండి ఎంత బాగుంది, బాగుందండి, ఎర్రగా ఉంది, తింటే బాగుంటుంది. ఇలా తిందామని అనుకుంటున్నాము. ఇదిగోండి ఇలా రండి, రెండు గుడ్లు కొట్టుకొని వేసుకున్నానండి అందులో. ఇదిగోండి చూడండి, ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, మిరియాల పౌడరు, కొద్ది పసుపు వేసుకున్నాను. కారం అయితే ఇంకా వేయలేదు, వేస్తాను. కారం వేసేసి కలుపుకొని ఇది వేగాక చక్కగా ఇది వేగిపోయింది. వేగిపోయాక అప్పుడు నేను ఇది ఇది తీసేసి ఈ గుడ్డుల్లో కలిపేసి ఆమ్లెట్ వేస్తాను. చూడండి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగా అంటే పచ్చి వాసన రాదు, ఉల్లిపాయలే పచ్చి వాసన రాదు. ఇదిగోండి రండి, ఇది కొద్దిగా ఇంకొక ఆమ్లెట్ అవుతుంది. ఇదిగోండి వేసాను. అదే కళాయిలో ఊడ్చాను కదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపి, ఆ కళాయిలో ఆయిల్ ఉంది, అందులో కొద్దిగా ఆయిల్ వేసి గాను నూనె వేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ అండి, మార్నింగ్ అంటే ఏం లేదు, పదకొండున్నర అవుతుంది. ఆమ్లెట్ రసం ఉంది, టిఫిన్ ఏం చేయలేదు ఈవేళ. ఇలా తినేద్దాం రసంతో, కొద్దిగా పెరుగు ఉంది, ఆమ్లెట్లు వేసుకొని తినేద్దామని ఇలా ఆమ్లెట్ వేస్తున్నానండి. ఈరోజు కర్రీ ఇదేనండి. ఇదిగోండి చక్కగాను ఆమ్లెట్ తిరగేసుకున్నాను. ఈరోజు సింపుల్గా మా కర్రీ ఇది, ఆమ్లెట్, ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మళ్ళీ మిరియాల పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. రసం ఉందండి నైట్ది, నైట్ రసం ఫ్రిడ్జ్లో పెట్టాను, ఎచ్చబెట్టుకొని తర్వాత భోంచేసేటప్పుడు ఎచ్చబెట్టుకుంటాను. ఈ రోజుకి ఇది ఇంకొక ఆమ్లెట్ వేస్తాను, రెండు ఆమ్లెట్లు ఈరోజు లంచ్ మాది. సింపుల్గాను ఈవేళ ఏది ఉంటే అది తింటామండి, అది ఉండాలి ఇది ఉండాలని ఏం లేదు. ఉండేటప్పుడు మేమే, లేనప్పుడు మేమే, అడ్జస్ట్మెంట్ అంతే కదండి. సంసారం అనేది అంతే, అడ్జస్ట్మెంట్లోనే ఉంది. ఆమ్లెట్ చూసారా ఎంత బాగా పొంగింది. ఇదిగోండి ఆమ్లెట్ చూసారా, చూడండి ఎంత చెమటలు, పదకొండు అవుతుంది, ఎంత చెమటలు. అస్సలు స్నానం చేసి అలాగ వచ్చేసాను, చెమటలతో ఉన్నాను. ఇంకొక ఆమ్లెట్ వేస్తాను, బాగుంది కదా ఆమ్లెట్. ఈరోజు ఇదేనండి, రెండు ఆమ్లెట్లు అవుతాయి, రెండింటితో అడ్జస్ట్ అయిపోతాం. మళ్ళీ ఇంకొక ఆమ్లెట్ వేసుకుందాం. చూడండి కలిపేస్తాను. సింపుల్గా ఈరోజు మా వంట గోపేద్దాం. ఆమ్లెట్ ఆమ్లెట్ మంచి స్మెల్ వస్తుందండి. మనకి ఏరుశనగ నూనె వేసుకున్నాను ఈవేళ. వేరుశనగ నూనె రుచినిస్తుందండి, అంటే మన రుచి రాలేందే రుచిని చూపిస్తుంది. అంత నోట్లో వేస్తే అంత బాగుంటుంది. అందుకే చూడండి ఎంత బాగా వచ్చిందో ఆమ్లెట్. కొంచెం ఇదిగోండి వేడి వేడి ఆమ్లెట్. మిరియాల పొడి వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయాలా. చూడండి అండి చెమటలు, అయ్యో పదకొండు గంటలకి ఇలాగ వచ్చేస్తుందంటే ఇంకేటి. మేడ మీద పువ్వులు పూసేయండి, తెలి కోసాను, అలాగే వచ్చాను అనమాట. అలాగొచ్చి ఆమ్లెట్ రసం ఉంది, ఆమ్లెట్. ఈరోజు సింపుల్గా మన ఆమ్లెట్తో క్లోజు. ఓకేనండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, పది మందికి మన వీడియో షేర్ చేయండి. మా బంగారు తల్లులందరూ మరి మంచిగా చూడండి. మనకు మంచి వీడియోతో వస్తాను. నా మనసు పూర్తిగా మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. ఈవేళ సింపుల్ వీడియో. ఓకేనండి, బాయ్ బాయ్.